పిలాతు తిరిగి అధికారి మందిరంలో ప్రవేశించి యేసుని పిలిచి, యూదుల రాజు నీవేనా అని ఆయన మీద అడగ.
యేసుని ఆయనను అడగగా.
ఎందుకంటే వారు నేరం మోపడానికి నేరాలు కనపడటం లేదండి. అంటే అక్కడ ప్రభు మీద దోషాలు వారు మోపడానికి ఒక్క దోషం కూడా కనపడటం లేదు. కొద్దిసేపు వారు అన్నారు, దేవాలయాన్ని పడగొట్టి మూడు రోజుల్లో కడతానన్నాడు. ఆ తర్వాత మరొక మాట కూడా చెప్తున్నారండి. ఎందుకంటే వారు ఏమి నేరాలు తీసుకొచ్చినా ఆ సాక్ష్యాలు నిలబడటం లేదండి. ఆ సమయంలో అంటున్నారు అన్నమాట, అయ్యా ఇక్కడ పిలాతు గారు మీరు ఇక్కడ రాజు ప్రతినిధిగా ఉన్నారు కదా, ఆ రాజుకు వ్యతిరేకంగాను ఆయన మాట్లాడుతున్నారు, నేనే రాజునని చెప్తున్నారు, ఆయన మీరు పన్నులు కట్టవద్దని కూడా ప్రకటిస్తున్నాడు అని చెప్పి ఆయన మీద నేరం మోపి ఆ విషయాన్ని ఆయన దగ్గర ఆ దృష్టికి తీసుకొచ్చారండి. తీసుకొచ్చినప్పుడు ఆ ఉద్దేశంతో నేను అడుగుతున్నాడు, నువ్వు యూదులు రాజువా అని. ఆ మాట మీకు ఎక్కడ ఉంటుందంటే